పెట్టండి, పాజిటివ్ థింకింగ్ నేర్పండి, వాళ్ళు ఒక లీడర్ అవుతారు. ఇది నిజం. మనం ఏం చేస్తామంటే, నా కొడుకు ఏమీ చేయడు, ఎందుకు చేయడు, అందరు పిల్లలు చేసినప్పుడు మన పిల్లలు ఎందుకు చేయరు, మన పిల్లలంటే ప్రేమ సార్. ఆ ప్రేమ ఉంటే పిల్లలు డెవలప్ కాలేరు, గుర్తుపెట్టుకోండి. మన పిల్లలు గ్రోత్ అవ్వాలంటే పాజిటివ్ థింకింగ్ని నేర్పాలి, ప్రతి విషయాన్ని పాజిటివ్గా తీసుకోమని చెప్పాలి. అప్పుడే మన పిల్లలు గ్రోత్ అవుతారు. మరి క్రిస్టియానో రొనాల్డోకి చెప్పిన వాళ్ళు లేరు. తన మైండ్లో ఫిక్స్ అయింది, నేను ఒక టాప్ టాప్లో ఉండాలి, ఒక టాప్గా ఒక మంచి ఇన్కమ్ తీసుకోవాలి, ఒక మంచి ప్లేయర్ కావాలనుకున్నాడు. మరి అయ్యాడు చూడండి ఎలాంటి మనకి అవార్డ్స్ వచ్చినాయో క్రిస్టియానో రొనాల్డోకి. సో మరి మీలో కూడా మీలో కూడా నేను ఒక టాప్ను కావాలని మైండ్లో ఫిక్స్ అవ్వాలి. రెడీనా? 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 ఇక్కడ ఎవరం కోటేశ్వరం కాదండి, అవునా? ఎస్ఆర్నో? అందరం పేదరికంలో నుంచి వచ్చిన వాళ్ళమే. సో ఆ పేదరికం అనే దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలంటే నిర్ణయం, నిర్ణయం, నిర్ణయం అనేది స్ట్రాంగ్గా ఉంటే కన్ఫామ్గా మనం ఎదుగుతాం. నిర్ణయంతో పాటు మనకు ఉండవలసింది ఏంటంటే ఎదగాలంటే చూడండి, నెట్వర్క్లో కావాల్సింది రిక్వైర్ టు బర్న్. సో మనం నెట్వర్క్లో ఉన్నాం. ఈ నెట్వర్క్లో ఉండవలసింది ఏంటంటే రిక్వైర్డ్ బర్న్. చూడండి కింద ఎలా రగులుతుందో, రగులుతుందా కింద? సో మనలో మంట ఉండాలి, మంట రగులుతూ ఉండాలి, బ్లడ్లో ఉండాలి, ప్రతి కణం. అరే నువ్వు ఎదగాలి, నువ్వు ఎదగాలని కొట్టాలి. నువ్వు వన్ క్రోర్ తీసుకోవాలి, వన్ క్రోర్ తీసుకోవాలని కొట్టాలి. ఎవ్రీడే రగులుతూ ఉండాలి, అది ఎప్పుడు ఆరకూడదు. సో అలా రిక్వైర్, సో బర్న్ నీలో ఉంటే ఎదగటం చాలా ఈజీ. సో అలా బర్నింగ్ ఉన్న వాళ్ళు, ఎదిగిన వాళ్ళని నేను చూపిస్తాను. చూడండి ఒకసారి, చూడండి, burning fire in you, Gautam Bali గారు. బాలి గారికి ఒక ఫైర్ ఉంది. బాలి గారి స్టోరీ చాలామంది తెలియదు, నేను చెప్తాను. బాలి గారు వేరే కంపెనీలో సీఈఓగా పనిచేసినప్పుడు తను కూడా మనకులాగే శాలరీగా పనిచేస్తాడు. ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు, తను కూడా ఒక ఎంప్లాయ్. అక్కడ విధి విధానాలు నచ్చక చాలామంది డిస్ట్రిబ్యూటర్లు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ బాధ చూడలేక మేనేజ్మెంట్తో చెప్తే మేనేజ్మెంట్ నువ్వు ఎంప్లాయ్, నేను బాస్ అని చెప్పారు. సో బయటకు వచ్చేసారు. వచ్చి నేర్చుకున్నారు. వచ్చి ఏం చేశారు అక్కడ? నేర్చుకున్నారు, నేర్చుకున్నారు, నేర్చుకున్నారు. నేర్చుకొని ప్రతి పాయింట్ నోట్ చేసుకున్నారు. దగ్గర దగ్గర అంటే సుమారుగా నూట ఎనభై ఆరు పాయింట్స్ ఎన్నో నోట్ చేసుకున్నారు. ఆ అంకె నేను మర్చిపోయాను.
ఫస్ట్ నెగిటివ్ని రాసుకున్నారు. నేను పెట్టబోయే కంపెనీలో ఇవి ఉండకూడదు, ఇలాంటివి నేను తీసుకురాకూడదు, ప్రతి ఒక్క లీడర్ ఎదగాలి అని పాయింట్స్ నోట్ చేసుకొని, సో పెట్టబోయే కంపెనీ ప్లాన్ ఎలా ఉండాలి, ప్రొడక్ట్స్ ఎలా ఉండాలి, సో ఈ ఎలా సిస్టాన్ని ముందుకు తీసుకెళ్ళాలని తయారు చేసుకుంటూ తయారు చేసుకుంటూ స్టార్ట్ చేశారు రెండు వేల నాలుగులో. మరి ఈ రోజు చూసుకుంటే దగ్గర దగ్గర బాలి గారు మూడు కోట్ల మందికి ఉపాధి ఇస్తున్నాడు.
ఆహారం, నీరు, గాలి అందించడంతో పాటు సమాజంలో ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు మెరుగుపరచాలన్నది సంస్థ ఉద్దేశం.
ఐదు ఆరు ఆరు పోతే లైఫ్ స్టైల్ మారదు. ఎందుకనంటే అందుకనే నేను వర్క్ స్టైల్ మార్చా. ఈ డిపార్ట్మెంట్లో సంగతి అంతా కూడా నేను మొత్తం అంతా తెలిసేసుకున్నాను. ఈ డిపార్ట్మెంట్లో రిటైర్ అయిపోయిన పీపుల్స్, ముందు చేస్తున్న పీపుల్స్ అందరినీ చూస్తున్నా. చూసి నేనేం చేశానంటే దీంట్లో డెప్త్ ఏంటో తెలుసుకొని నాకు ప్రమోషన్ ఇచ్చేటువంటిది నాకు వద్దని రాసి ఇచ్చేస్తా. ఎందుకని ఎందుకని నేను చెప్తాను, జాగ్రత్తగానండి. రెండు వేల ఇరవై ఐదు తర్వాత అందరూ డైరెక్ట్ సెల్లింగ్లోకి వచ్చి అమెరికా ఎంత హ్యాపీగా ఉంది, వాళ్ళందరూ ఎంత హ్యాపీగా ఉంటారు, అంతే హ్యాపీగా ఉంటుంది భారతదేశం.
విధంగా పెట్టుకున్నాను మైండ్‌లో. అదే విధంగా మేము క్వాలి ఆల్రెడీ ఆహ్, క్రౌన్ ఇద్దరం ఒకేసారి కంప్లీట్ చేసాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి కార్లు కూడా కంపల్సరీ నేను తీసుకోవడం కాదు. నా టీమ్‌లో వాళ్ళు కూడా ఆటోమేటిక్‌గా కార్ ఇప్పించాను సార్. పదకొండు లక్షలు వాల్యూ చేసే బట్ రెండు రెండు నెలల క్రితం ఆల్రెడీ నేను కారు తీసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసరికి లక్ష <clears throat> లక్ష పద్నాలుగు వేలు తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్ లక్ష పదహారు వేలు తీసుకున్నాను. సార్ నెక్స్ట్ సార్ లక్ష ఇరవై మూడు వేల ఎనిమిది వందల పదకొండు రూపాయలు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి నాది హైయెస్ట్ సార్ నెక్స్ట్ లక్ష యాభై తొమ్మిది వేల ఎనభై ఆరు రూపాయలు ఆల్రెడీ Vestige కంపెనీ నుంచి ఓన్లీ విత్ ఇన్ రెండు సంవత్సరాల టైంలో వచ్చేసరికి నేను కంపెనీ నుంచి ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఎనభై ఆరు రూపాయలు చేసుకోవడం జరిగింది. సార్ నేను అదే స్కూల్లో అదే అక్కడ వర్క్ చేస్తే బట్ నేను ఎంత తీసుకునగలిగేవాడిని అంటే ఎంత తీసుకునేవాడిని అంటే ఆల్రెడీ నాతో పాటు చేసే కొలీగ్స్ ఉన్నారండి, అక్కడే చేస్తున్నారు, అదే స్కూల్లో చేస్తున్నారు. ఈ రెండు సంవత్సరాల టైంలో వాళ్ళ సంవత్సరానికి రెండున్నర వేలు చ- రెండు నుంచి రెండున్నర వేలు ఇంక్రిమెంట్ వేసుకొని ఎంత వాళ్ళ శాలరీ తీసుకున్నారు సార్ అంటే ఓన్లీ రెండు వేలు, రెండు వేలు, ఐదు వే రెండున్నర, రెండున్నర, ఐదు వేలు. బట్ వచ్చేకి ఓన్లీ నలభై వేలు, నలభై రెండు వేలు శాలరీ వాళ్ళు తీసుకుంటున్నారు. బట్ నేను వెస్టేజ్ని కెరీర్గా తీసుకొని సీరియస్గా వర్క్ చేసి బట్ Vestige కంపెనీ నుంచి యావరేజ్గా ఎంత తీసుకున్నా అంటే బట్ ఒక లక్ష రూపాయల పైన చెక్ తీసుకున్నా సార్. యావరేజ్గా లక్ష రూపాయల పైన చెక్ తీసుకున్నాను ఓన్లీ రెండు సంవత్సరాలు మూడు నెలలు. ఒక్కసారి ఆలోచించండి సార్. బట్ ఇక్కడ జూమ్లో ఎంతమంది జాబ్ చేస్తున్నారు, జాబ్ చేసే పర్సన్స్, బట్ మనం జాబ్ చేయటం వల్ల మనకు వచ్చే శాలరీతో మన లైఫ్స్, మన డ్రీమ్స్ ఫిల్ఫిల్ అవుతాయి అంటే హండ్రెడ్ పర్సెంట్ డ్రీమ్స్ అనేది ఫిల్ఫిల్ కావు.